అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా, రెడ్ బుక్ పరిపాలన నడుస్తుందా?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడున్న, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న, కూటమి ప్రభుత్వం ఉన్నా, ఎవరున్నా కానీ ఒకళ్ళు రెడ్ బుక్, ఒకళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం నడిపిస్తానికి ఎవరి జోబులు జాగిరి కాదు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అయితే మాత్రం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పథకాలు వర్తిస్తా ఇస్తామని చెప్పినటువంటి కూటమి నాయకులు Pawan Kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు.
ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
ఈ రోజున పథకాలు వచ్చేసరికి నేను ఏదో ఒక అబ్జెక్షన్ అయితే రేజ్ చేస్తున్నారు. మీ ఇంటికి కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందను, లేదంటే మీకు ఇంటి కంత ఎక్కువ ఉందని చెప్పని కూడా పథకాలు ఆగిపోతుంది.
అవును,
దీని మీద ఎలా స్పందిస్తారు
ఇవాళ ప్రతి ఒక్క ఇంట్లో కూడా కరెంట్ అనేది ఏసీ ఉండాలి, ప్రతి ఫ్యాన్ లైటింగ్ కావాలి, దానికి 50 యూనిట్లు తిరగాలి, 100 యూనిట్లు తిరగాలని అంటే సాధ్యపడుతుంది.
సార్? వైసీపీ నాయకులు ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వారి మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ చెప్తున్నారు, నాపై కూడా కేసులు బనాయిస్తున్నారు, ఏదో రోజున అరెస్ట్ చేస్తామని చెప్పి బెదిరింపులు చేస్తున్నారు, నేను విజయవాడలో ఉన్నాను రెండు అంటున్నాడు.
ఇప్పుడు రాజకీయాలు ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా గత 15-20 సంవత్సరాలుగా అరెస్ట్ అవ్వడం, సింపతి ద్వారా పాదయాత్రలు అనేది గెలుస్తాం అనేటువంటి ఒక కాన్సెప్ట్ అనేది కొత్త ట్రెండ్ అది.
సార్, జనసేన పార్టీ అధికారంకి వచ్చి ఏడాది కాలం అవుతుంది.
కొణిదెల Pawan Kalyan అనే నేను
ఈ ఏడాది కాలంలో జనసేన పార్టీ బలపడిందా, బలహీనపడిందా?
Pawan Kalyan గారు ఎందుకంటే ఆయన ఒక్క హ్యాండ్ మీద ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి కనుక ఆయన ఆలోచనల మేరకు అందరం కూడా పనిచేయటమే
సార్, ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఈరోజు బాధ్యతలు చేపట్టారు. 1 ఇయర్ కాలం అవుతుంది ఆర్టీసీ ఉద్యోగులు చైర్మన్
చెయ్యాలి. చాలా ఉన్నాయి దాంట్లో, కానీ మనకు అవకాశమే లేదు.
అంటే అధికారాలు కానీ ఏం లేదు.
ఏం లేవు, విధులు లేవు, నిధులు లేవు, అధికారాలు ఉన్నాయి.
ఆర్టీసీ చైర్మన్ సీట్ ఉందా? అవకాశం లేదా?
ఊరికే ఊరికే
జనసేన అంటే కాపుల పార్టీ అంటారు. నిజంగా కాపుల పార్టీ, ప్రజల పార్టీ జనసేన అనేది.
పేరుకి చంద్రబాబు నాయుడు గారే కానీ అడ్మినిస్ట్రేషన్ అంతా ఆయనే చేస్తున్నాడు.
గతంలో Pawan Kalyan గారిని జగన్మోహన్ ఒక మాట అయితే అన్నారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అన్నారు.
అన్నవాడు ఏమైపోయాడు? వాళ్ళ ప్రతిపక్షానికి కూడా లేడు.
ప్రశ్నిస్తానని చెప్పినట్టు Pawan Kalyan గారు ఏడాది కాలంలో ఎక్కడ ప్రశ్నించారు, ఏమైపోయారని చెప్పి అంటారు. నిజంగా Pawan Kalyan గారు కనపడలేదని చెప్పి అంటారు కొంతమంది నాయకులు అయితే.
ఎందుకు అక్కడ మీడియా ముఖంగా కొంతమంది విమర్శ చేస్తారు వాళ్ళ నాయకుడి యొక్క మెప్పు పొందడం కోసం, తర్వాత ఫోన్ చేసి సారీ చెప్తారు. ఏ ప్రభుత్వంలో ఉండి లీడర్ ఎవరో కూడా ప్రశ్నించినటువంటి దాఖలు వాళ్ళు ఆయన ప్రశ్నించాడు. ఏమంటే హోమ్ మినిస్టర్ కానీ వీళ్ళు కానీ ఒకే ఇన్సిడెంట్లు
హోం మంత్రి మీరు బాధ్యత వహించండి. నేను హోంశాఖ తీసుకున్న పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. తిరుమల డైరెక్ట్ నాకు సంబంధం లేకపోవచ్చు, కానీ నేను దాంట్లో భాగస్వామ్యం ప్రభుత్వంలో.
కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది.